హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ నాటి మునగ చూడండి. ఏ మాత్రం ఆకు లేదు, మొత్తం అన్నీ కూడా ఇక్కడ మునగే ఉంది. చూడండి ఎంత బాగా నాటి మునక్కాయ. మన కలర్ కూడా డిఫరెంట్ అండి, డబుల్ కలర్లో ఉంటుంది. చూడండి, హైబ్రిడ్ అయితే ఎక్కువ గ్రీన్లో ఉంటుంది, మనకు నాటి కాబట్టి డబుల్ షేడ్ కలర్లో ఉండి ఇలా ఉంటుందండి. చూడండి ఒకసారి, రెడ్ మెరూన్ గ్రీన్ రెండు మిక్సింగ్లో ఈ విధంగా ఉంటుంది. ఇంకా మీకు కొన్ని మొక్కలు అనేటివి ఇప్పుడు చూపిస్తాను. అన్నీ నేచురల్ ఫార్మింగ్వే అండి, ఏ మాత్రం ఇక్కడ మనకు కెమికల్ అనేది ఉండదు. చూడండి, ఇది పన్నీరు కాయ అంటారు దీన్ని. మనకు ఎక్కువ షుగరు బీపీ ఉండే వాళ్ళు ఎక్కువ ఈ ఫ్రూట్ని యూజ్ చేస్తారండి. ఈ మొక్క కూడా ఒకసారి చూడండి. ఒకసారి ఆల్రెడీ కాపు అయిపోయి రెండోసారి వచ్చిందండి ఇది. అలాగే పనస చూడండి, పనసకాయలు, పనస అండి ఇది. నెమలి కూతలు కూడా వినబడుతున్నాయండోయ్ మనకి. చూసారా మీరు నెమళ్ళు? బిర్యానీ ఆకండి, బిర్యానీలో యూజ్ చేస్తాం కదా ఆ ఆకు. చూడండి, చాలా స్మెల్ కూడా ఉంటుందండి ఇది.
ఇట్లాంటి కొమ్మకి కూడా ఇలాంటి తావలు కూడా వస్తాయి దాంట్లో.